మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ హీరోయిన్ Pooja హెగ్డే గురించి మనందరికీ తెలిసిందే. మొన్నటి వరకు Tollywood లో, బాలీవుడ్ లో వరుసగా అవకాశాలు అందుకుంటూ ఫుల్ బిజీ బిజీగా గడిపిన Pooja హెగ్డే ప్రస్తుతం అవకాశాలు లేక ఖాళీగా ఉంటోంది. అంతేకాకుండా చాలా రోజుల నుంచి సోషల్ మీడియాలో ఎక్కడ కూడా కనిపించడం లేదు పూజ. తాజాగా చాలా రోజుల తర్వాత బయట కనిపించింది. గత కొన్నాళ్లుగా చేసిన సినిమా చేసినట్లు ఫ్లాప్ కావడంతో ఛాన్సులు తగ్గిపోయాయి. ప్రస్తుతం హిందీలో ఒక్క movie చేస్తోంది. అలాంటిది ఇప్పుడు ఒక Cleaning ప్రోగ్రాంలో పాల్గొని తన వంతు బాధ్యత నిర్వర్తించింది. ఇప్పుడా వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారిపోయింది. దీంతో మరోసారి Pooja హెగ్డే పేరు సోషల్ మీడియాలో మారుమోగుతోంది. తాజాగా ముంబైలోని Juhu Beach లో శనివారం నిర్వహించిన Cleaning ప్రోగ్రాంలో పూజ పాల్గొంది. చెత్త ఎత్తి పర్యావరణ పరిశుభ్రతలో భాగమైంది. సినిమాలు లేకపోవడం వల్ల ఇలా కాస్త ఖాళీగా ఉంది. ఈ క్రమంలోనే ఇప్పుడు చిన్న చిన్న ఈవెంట్స్ లో కనిపిస్తోంది. బీచ్ లో అలా చాలా సింపుల్ గా చెత్త ఏరుతుండడంతో అది చూసి అభిమానులు ఆమె సింప్లిసిటీకి మెచ్చుకుంటున్నారు. పూజాపై కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. కాగా Pooja హెగ్డే అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకుంది. అయితే ఇంత స్పీడుగా అయితే అవకాశాలను అందుకుందో అంటే స్పీడ్ గా అవకాశాలను కోల్పోతూ వచ్చింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.